హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో హోమ్ మేడ్ టిప్తో మీ ముందుకు వచ్చా. అజీర్తి ఇది ప్రతి ఒక్కరి విషయంలో ఏదో ఒక సమయంలో అందరినీ ఇబ్బంది పెట్టే సమస్య. అజీర్తికి ట్యాబ్లెట్లు కాకుండా హోమ్ మేడ్ టిప్స్తో కూడా మనం తగ్గించుకోవచ్చు. అదేంటో చూద్దామా? కొన్ని రకాల ఆహార పదార్థాలను ఎక్కువగా తినడం వల్ల అజీర్తి కలుగుతుంది. తిన్నది సకాలంలో జీర్ణం కాకపోతే కడుపు ఉబ్బరం, ఆయాసం కలుగుతాయి. అలాంటప్పుడు వాటికి విరుగుడుగా కొన్ని రకాల ఆహార పదార్థాలను తినాలి. వెంటనే సమస్య తొలగిపోతుంది. నేతితో తయారు చేసిన పదార్థాలను ఎక్కువగా తిన్నప్పుడు అజీర్తి చేస్తే బాగా దాహం వేయడంతో పాటు కడుపులో వికారంగానూ ఉంటుంది. అలాంటప్పుడు నిమ్మరసాన్ని మజ్జిగలో కలిపి కొంచెం ఉప్పు కూడా కలిపి తాగితే వెంటనే తగ్గిపోతుంది. నిమ్మ, నారింజ, ద్రాక్ష వంటి పుల్లని పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల కలిగే అజీర్తికి కొంచెం బెల్లం తింటే సరిపోతుంది. రాత్రిళ్ళు chapati లు ఎక్కువగా తినడం వల్ల కలిగే అజీర్తికి ఒక లవంగం తింటే సరిపోతుంది. అలాగే అరటిపండు ఎక్కువగా తిన్నా అజీర్తి కలుగుతుంది. ఈ స్థితిలో నేతిలో కొంచెం పంచదార కలుపుకొని తింటే అజీర్తి తగ్గిపోతుంది. మినపపప్పుతో చేసిన గారెలు, ఇంకా సున్నుండలు ఎక్కువగా తింటే కలిగే అజీర్తికి మజ్జిగ తాగితే సరిపోతుంది. కాస్త ఎక్కువగా తినడం వల్ల కలిగే అజీర్తి మరమరాలు తింటే వెంటనే తగ్గిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.